అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Waqf amendment bill పార్లమెంట్లో ఆమోదం పొందిన తర్వాత దేశవ్యాప్తంగా ముస్లిం సమాజం నిరసనలను వ్యక్తం చేసింది. అయితే వెస్ట్ బెంగాల్లో ఇది నిరసనలతోనే ఆగిపోలేదు, అది హింసాత్మకంగా మారింది. ఎందుకు వెస్ట్ బెంగాల్లో ఇలాంటివి హింసాత్మకంగా మారుతూ ఉంటాయి అంటే అక్కడ మతోన్మాద శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి, వారి ఓట్లను నమ్ముకుని గెలుస్తున్న ప్రభుత్వాలు ఉంటాయి కాబట్టి. వక్ఫ్ బిల్లును గురించి బెంగాలులో ఎందుకు ఈ విధంగా ఇప్పుడు మంటలేసింది, ఏ ప్రాంతంలో లేచింది, అక్కడే ఎందుకు లేచింది, అసలు ఏం జరిగింది అనే తప్పకుండా విని తీరాల్సిన విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. ముందుగా వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. మొన్న మూడవ తేదీన వక్ఫ్ బిల్లు లోక్సభలో ఆమోదం పొందింది. నాలుగవ తేదీన రాజ్యసభలో ఆమోదం పొందింది. ఐదవ తేదీన రాష్ట్రపతి గారి ఆమోదాన్ని పొందింది. ఎనిమిదవ తేదీన కేంద్ర ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్ ద్వారా అమలులోకి చట్టంగా వచ్చేసింది. వక్ఫ్ అనేది ఒక ముస్లిం బోర్డు, ఆస్తులకు సంబంధించిన బోర్డు కాబట్టి దీనిపైన వారు నిరసనలను ప్రదర్శించారు. బెంగాలులో వీరు మెజారిటీగా ఉంటారు, ఈ కమ్యూనిటీ మెజారిటీగా ఉంటుంది అంటారు. అందుకని అక్కడి ప్రభుత్వం కూడా బీజేపీ ఏతర ప్రభుత్వాలు ముస్లింలకు అనుకూలంగా ఉండే ప్రభుత్వాలు కాబట్టి అక్కడ కొందరు ఉన్మాద మూకలు దీనంతటినీ అలుసుగా తీసుకుని హింసకు దిగుతాయి. తమ కమ్యూనిటీ యొక్క మెజారిటీ ఎక్కువ కాబట్టి, తమకు మద్దతిచ్చే ప్రభుత్వం కూడా ఇక్కడ ఉంది కాబట్టి అంటూ ఈ విధంగా హింసకు దిగుతాయి. ఎక్కడ వీరికి సంఖ్యాబలం కాస్త ఎక్కువగా ఉంటుందో అక్కడ ఒక మినీ సిరియా, ఒక మినీ లెబనాన్ లేదా ఒక మినీ పాలస్తీనాని సృష్టించే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ఈ సందర్భంలో కూడా వీరు ఇలాగే చేశారు. ఎనిమిదవ తేదీన వక్ఫ్ బిల్ చట్టంగా రావడంతో అదే రోజు బెంగాలులో మొదటిసారి హింస ప్రారంభం అయ్యింది. ఎక్కడ ఈ హింస ప్రారంభం అయ్యింది అంటే ముర్షిదాబాద్ అను ప్రాంతంలో ప్రారంభం అయ్యింది. ముర్షిదాబాద్లోనే ఎందుకు మొదలయ్యింది అంటారా? మొత్తం వెస్ట్ బెంగాల్కి చెందిన ఇరవై మూడు జిల్లాలలోకెల్లా ముర్షిదాబాద్లో ముస్లిం పాపులేషన్ ఎక్కువ. నెంబర్ వన్ ముస్లిం పాపులేషన్ జిల్లా ఇది. ఇక్కడ అరవై ఆరు పాయింట్ రెండు ఏడు శాతం మంది ముస్లింలు ఉంటారు. మందబలం ఎక్కువ ఇక్కడ. ఇందులో కూడా అంటే ఈ ముర్షిదాబాద్ జిల్లాలో కూడా జంగీపూర్, సూటి అను ప్రాంతాలలో వీరి మెజారిటీ అత్యధికంగా ఉంటుంది. మరి హింస మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతాల నుండే మొదలైంది. ర్యాలీగా మొదలైన వీరు తర్వాత చెలరేగిపోయి గృహదహనాలు, వ్యాపార దహనాలు, హింసలకు దిగారు. ప్రపంచవ్యాప్తంగా కూడా చూడండి, ఈ రకం మత ఉన్మాదవాదులు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కడైనా సరే ఇదే విధంగా హింసకు దిగుతూ ఉంటారు. ఈ ప్రాంతంలో మేము బలంగా ఉన్నాము, మాకు ఇక్కడ పవర్ ఉంది అనుకుంటే చాలు, వీరు ఈ విధంగా ఇతర మతాల వారి ఆస్తులు, దుకాణాలు తగలబెడతారు, వ్యక్తులపైన కూడా దాడులు చేస్తారు. ఈ రకం దాడులు చేయడానికి వీరికి ఎలాంటి సిగ్గు ఉండదు. ఒక పవిత్ర ఉద్యమంలా దీనిని చేస్తారు. ప్రపంచాన్ని ఏది జయిస్తుంది అంటే భయం జయిస్తుంది అని వీరు నమ్ముతారు. ఈ సూత్రాన్నే వీరు ఫాలో అవుతారు. తాము పది మందే ఉన్నా భయపెట్టడం ద్వారా వంద మందిని లేదా వెయ్యి మందిని గెలుస్తాం అనుకుంటారు. ఇక తమకు బలమైన స్థావరాల వద్ద ఈ విధంగా చెలరేగకుండా ఎలా ఉంటారు? సో ఎనిమిదవ తేదీన ముర్షిదాబాద్ జిల్లా జంగీపూర్లో ఈ విధంగా హింసకు దిగారు. పోలీసులు ఇరవై రెండు మందిని ఇక్కడ అరెస్టు చేశారు. ఇంటర్నెట్ కట్ చేశారు. నెక్స్ట్ పదకొండవ తేదీన కూడా ముర్షిదాబాద్ జిల్లాలోనే మళ్లీ హింస చెలరేగింది. జంగీపూర్, సూటి అనే ఈ ప్రాంతాలలో పోలీసులు టియర్ గ్యాస్ షెల్స్ ని కూడా ఉపయోగించాల్సి వచ్చింది. ఇక్కడ ఒక వ్యక్తి గాయపడ్డాడు ఈ సందర్భంగా. తర్వాత ఈ అల్లర్లు ముర్షిదాబాదుతో పాటు మాల్దా, దక్షిణ ఇరవై నాలుగు పరగణాలు, హుగ్లీ జిల్లా, ఇంకా మరికొన్ని ప్రాంతాలకు కూడా వ్యాపించాయి. డైరెక్ట్గా పోలీసుల వాహనాలకు ఈ ప్రాంతాలలో నిప్పు పెట్టారు. భద్రతా అధికారులపైన రాళ్లు రువ్వారు. రోడ్లను దిగ్బంధించారు. మమతా బెనర్జీ గారు ప్రస్తుతం వెస్ట్ బెంగాల్కి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆమె అల్లరి మూకతో నేను వెస్ట్ బెంగాలులో వక్ఫ్ చట్టాన్ని అమలు చేయను అంటూ వాగ్దానం చేశారు. అసలు ఇక్కడ వక్ఫే లేనప్పుడు ఈ హింస, ఈ నిరసన ఎందుకు అంటూ ముస్లిం ఉన్మాద మూకకు సందేశాన్ని ఇచ్చారు. అల్లర్లకు దిగడం వల్ల చట్టంగా మారిన వక్ఫ్ బిల్లు రద్దవుతుందా? కేంద్రంలో రూలింగ్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం వెనక్కి దీనిని తీసుకుంటుందా? సుదీర్ఘకాలం పాటు పోరాడి తెచ్చిన ఈ బిల్లు పైన వెనకడుగు వేస్తుందా? వేయదు. నేను ఈ చట్టాన్ని వెస్ట్ బెంగాల్లో అమలు చేయను అని సీఎం మమతా దీది అంటే నడుస్తుందా? కానీ మమతా దీది ఎప్పుడైనా ముస్లిం ఓట్ల కోసం వారిపైన ఈగ వాలనివ్వదు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అందుకే నా ఓటరు జిహాదీ మూకల్లారా, నేనసలు ఇక్కడ వక్ఫ్ చట్టాన్నే అమలు చేయను అంటూ మాటిచ్చారు. అయితే ఏదైతే ఉన్మాద మూక ఉందో వీరి లక్షణం వేరేగా ఉంటుంది. ఏదో ఒక ఇష్యూ చూసుకుని, సందు చూసుకుని తమ బలాన్ని ప్రదర్శించాలి, మెజారిటీ ప్రజలకు వణుకు పుట్టించాలి అని ఉంటుంది. కొన్ని కొన్నింటికి వాటి సహజ లక్షణాలు ఉంటాయి. మరి పాముకు కాటు వేసే లక్షణం, తేలుకు కుట్టే లక్షణం, హైనాలకు దాడి చేసే లక్షణం, అలాగే వీరికి ఈ ఉన్మాద గుంపుకి హింసాత్మకంగా ప్రవర్తించడం సహజ లక్షణంగా ఉంటుంది. మీరు చూడండి, ఈ బ్యాచులు ఎక్కడైనా ఈ రకంగానే హింసాత్మకంగా ప్రవర్తిస్తాయి. సో మమతా దీది మాట ఇచ్చినా, ఈ వక్ఫ్ బిల్లును వెస్ట్ బెంగాల్లో అమలు పరచను అంటూ మాట ఇచ్చినా వీరు ఆగలేదు. ముర్షిదాబాదులోనే మళ్లీ హింసకు దిగారు. ఈ విధంగా పన్నెండవ తేదీన మళ్లీ హింసకు దిగారు. హిందూ దేవుళ్ల విగ్రహాలను తయారు చేసుకుని జీవించే ఇద్దరు తండ్రి కొడుకులను కొట్టి చంపారు. మరొక వ్యక్తిని కూడా చంపేశారు. మొత్తం ముగ్గురిని చంపారు. ఇలా వీరు ఎక్కడైనా మానవ మృగాలుగా మారిపోతూ ఉంటారు. లోపల ఉన్న తమ అసలైన రూపాలను సమయం వచ్చినప్పుడు ఈ విధంగా బయటకు తీస్తారు. ఈ సంఘటనల తర్వాత జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. నూట ఇరవై మందిని అరెస్టు చేశారు. సో ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే, ఇంత హింస జరుగుతూ ఉంటే ప్రభుత్వం పోలీసు దళాలను సరిపోయినంతగా మోహరించకపోవడం, పైగా కేంద్ర దళాలను పంపించడాన్ని మమతా దీది వ్యతిరేకించడం. దీంతో అక్కడ ఏం జరిగింది అంటే, బీజేపీ నాయకుడు సుధేందు అధికారి తక్షణం అల్లర్లను అదుపు చేయడం కోసం కేంద్ర బలగాలను పంపించాలి అంటూ హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టు పరిస్థితిని గమనించి వెంటనే కేంద్ర బలగాలను ఇష్యూ క్రియేట్ అయిన ప్రాంతాలకు పంపించాలి అంటూ ఆదేశించింది. ఆ తర్వాత West Bengal governor C V Anand Bose గారు కూడా కోర్టు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను అంటూ ప్రకటించారు. మరి కేంద్ర బలగాలు రంగంలోకి దిగిన తర్వాత ఈ రక్తపిశాచుల ఆటలు సాగవు కదా. మళ్లీ సందు దొరికేదాకా పాతాళంలోకి వెళ్లి దాక్కోవడమే వీరి పని. దళాలు వచ్చి వెంటనే పరిస్థితిని అదుపులోకి తెచ్చాయి. ఈ విషయంగా అటు బీజేపీ నాయకులు ఇటు టీఎంసీ నాయకులు ఒకరిని ఒకరు తూర్పార పట్టుకున్నారు. ముస్లింలను బుజ్జగించడం వల్ల వారి ఓట్లకు కక్కుర్తి పడటం వల్ల ఈ పరిస్థితి ఇక్కడ ఏర్పడుతోంది అని బీజేపీ అధికార ప్రతినిధి షహజాద్ పూనావాలా అన్నారు. చివరగా ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. అది ఏమిటో కూడా మీరు కాస్త కేర్ఫుల్గా చూడండి. వెస్ట్ బెంగాల్లో ఇరవై మూడు జిల్లాలు ఉంటాయి. నేను వాటి పేర్లను స్క్రీన్ పైన ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే చదవండి. ఆబ్వియస్లీ మనం ఏమనుకుంటాం వెస్ట్ బెంగాల్ గురించి? వెస్ట్ బెంగాల్ మొత్తం ముస్లిం డామినేషన్ ఉంటుంది అని అనుకుంటాం కదా. కానీ ముస్లిం మరీ మెజారిటీగా ఉన్న జిల్లాలు అక్కడ మూడే మూడు. ఒకటి ముర్షిదాబాదు, ఇక్కడ అరవై ఆరు పాయింట్ రెండు ఏడు శాతం ముస్లింలు ఉంటారు. రెండు మాల్డా, ఇక్కడ యాభై ఒకటి పాయింట్ రెండు ఏడు శాతం ఉంటారు. మూడు ఉత్తర్ దినాజార్, ఇక్కడ నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు శాతం ఉంటారు. మరి హిందువులు అత్యధిక మెజారిటీగా ఉన్న జిల్లాలను కూడా చూడండి. పురూలియా ఎనభై మూడు పాయింట్ నాలుగు రెండు శాతం మంది ఇక్కడ హిందువులు ఉంటారు. బాంకురా జిల్లా, ఇక్కడ తొంభై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు శాతం మంది ఉంటారు. పశ్చిమ మేదినీపూర్ ఎనభై ఏడు పాయింట్ ఏడు మూడు శాతం మంది ఉంటారు. పూర్వ మేదినీపూర్ ఇక్కడ ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఒకటి శాతం ఉంటారు. పశ్చిమ వర్ధమాన్ జిల్లాలో ఎనభై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఉంటారు. కాలింపోంగ్ జిల్లా ఇక్కడ తొంభై తొమ్మిది పాయింట్ సున్నా ఏడు శాతం మంది ఉంటారు. జాన్గ్రమ్ ఇక్కడ తొంభై ఏడు పాయింట్ నలభై తొమ్మిది శాతం మంది ఉంటారు. అలీపురా ఇక్కడ తొంభై పాయింట్ తొమ్మిది నాలుగు శాతం మంది ఉంటారు. ఇలాగే మిగతా జిల్లాలలో కూడా హిందూ జనాభాయే మెజారిటీగా ఉంటుంది. ఇక వెస్ట్ బెంగాల్ మొత్తం మీద చూసుకుంటే హిందువులు డెబ్బై పాయింట్ ఐదు నాలుగు శాతం మంది ఉంటారు. ముస్లిమ్స్ ఇరవై ఏడు పాయింట్ సున్నా ఒకటి శాతం మాత్రమే ఉంటారు. క్రిస్టియన్స్ సున్నా పాయింట్ ఏడు రెండు శాతం ఉంటారు. బుద్ధిస్టులు సున్నా పాయింట్ మూడు ఒకటి శాతం ఉంటారు. ఈ డాటా లేటెస్ట్ది కాదు, రెండు వేల పదకొండు నాటిది. అప్పటికీ ఇప్పటికీ ఈ డాటాలో కొద్దిపాటి మార్పులు వచ్చి ఉండవచ్చు. అయినప్పటికీ హిందూస్ వెస్ట్ బెంగాల్లో స్టిల్ ఫుల్ మెజారిటీగానే ఉన్నారు. మెజారిటీ ప్రజలుగా హిందువులే ఉన్నా అక్కడ ముస్లిం రాజ్యం నడుస్తున్నట్టుగా మనం న్యూస్ చూస్తూ ఉంటాం. వై? ఎందుకు? ఎందుకు అంటే వారు ఈ విధంగా హింసతో తెగబడతారు కాబట్టి. మిగతా ప్రాంతాల కంటే ఇక్కడ వీరి జనాభా ఎక్కువ ఉంది కాబట్టి, హిందువులు హింసకు దూరంగా ఉంటారు కాబట్టి. మరొక ముఖ్య కారణం ఏమిటి అంటే ఇది అన్నింటికంటే ముఖ్యమైన కారణం. అక్కడ ముస్లిం ఓట్లే ప్రధానం అని వారిని బుజ్జగిస్తూ వారి చుట్టూ రాజకీయం చేసే ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకుంటున్నారు కాబట్టి. దీనివల్ల ఏమిటి అంటే డెబ్బై శాతంగా ఉన్న హిందువులు ఈ జీహాదీ మూకల హింసను తప్పించుకోవడానికి ముస్లిం ఓటుకు కక్కుర్తిపడని ప్రభుత్వాలని ఎంచుకోవాలి. ఈ విషయంగా నాకైతే ఇంతే అనిపించింది ఫ్రెండ్స్. మరి దీని గురించి మీకేమనిపించింది మీ కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.